न्यूट्रिशन एससी यूनिवर्सिटी फर्स्ट रैंक सेकंड रैंक थर्ड या विशाखप्टी रूपी ఆ వ్యాచకరుడా మూతి రజ్ దీపిక బీరు రొమ్ము కలుపు కుడుబు తలకే పట్టేసింది ఏంటున్నావా చదుకో చదువుకో దేనేనా వెనక్కి తీసుకురావాలో కానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం ఎవడి వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడటం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాదు మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గారు నేనే దించుకోవాలి తల రాత్ర ఆ సుబ్బారావు గారి ఇంటి మీద అలా వెళ్ళేవంటాడు మీకు ఏ మళ్ళీ గొడవకి నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమదశి నాలుగో పాదాలలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోతానంటే సైడ్ అయిపోయి అవుతాను కదా మీరు పడకండి ఇవన్నీ జగదాంబ సోదరి గారు చెప్పాడు జేసీ గారిని గాడు గిడు బాబు మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి సెంటర్ ఎప్పుడు వెళ్తాడంటే గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ పోయి ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు ఫీల్ అవుకురా వెంకి నీకు మేంత ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలి ఖుషీ అవుతా మీ లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగి భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బాగానే ఉంది ఇంకేమి చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోల सीराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा नूर बे वाह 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 खत क्यों खून से लिखते हो अरे अगर बे खत क्यों खून से लिखते हो सीरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 ये खत्म हो फिलीया

अरे रंग का भंग जमात के चक्क फिर ला पान छभा अरे ऐसा झटका लगे जिया पे हुनर जनम होई जा ओ के पान बना वाले ओ खई के पान

నే కన్నా వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తావు అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఏదో సార్ ఐదు వందలే కాడి అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు ఎలా కాదండి మీరు ఎలా ఎలాగేడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా సరిగ్గా చూడు సరిగ్గా చూడు సరిగా చూడో చూసుకో చూడు సరిగా చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఏటి ఎదుర్కోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా బాటలు పాడకుండా ఉందా నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఏదో తెలియదా చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అని అడగలేదు పాడు పాడు కొట్టనుంటే పాడుతాను సార్ పాడితే రా

ఏం సార్ది రీమిక్స్ గజీ పాడు సామంతము గల సతికి నోమిక్తికీ హ్రీమంతుడనగుపతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా ఫాంటాస్టిక్ చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యు ఓన్లీ నేను వస్తాను సార్ ఏయ్ ఏల్తా ఆ సఫారీ గైడర్ రా ఎవరు బొక్కా సార్ నాకు తెలియక అడతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఏం చెప్పారండి ఆ బొక్క గాండి గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్కా గారు బొక్కా ఏమిటిగా గల గారు ఏమిటి వేధించు రైలు అనుకుంటున్నారు రైతులు రమ్మంటున్నారండి ఏమిటి వాడు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో మనకి ఏమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్కరా రారా బొక్క రానా రే మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడద్దు నేను ఏమైనా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం చేస్తా కొడతావా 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 కొట్టాలంటే పెద్ద ఆలోచించే చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చేవే బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ హై బాబు అమ్మో సార్ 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 ఎక్కువ బాబా పర్లేదు కానీ ఓ పాట పాడురా ఇపుడదా గదాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాక్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ నాగరాజ్ గారో యాస్ కొండే వాళ్ళు మావ మామా ఏనే ఏమే చూపులతో కారమేసి లాగిలా నువ్వు కూడా కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇది సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన కుట్టినట్టే ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది వెళ్ళి రక్షన్ తీసుకుంటాం సార్ దా పక్క వెళ్దాం ఏ వెళ్తారు లేచోండి రాక్ష తీసుకుంటా లే సార్ ఏదో డ్రామాలు చూడించుకుంటా